అభివృద్ధి చేస్తారని నమ్మిన ప్రజలు ఒక్క అవకాశం ఇచ్చి అధికారం కట్టబెడితే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి రాజధాని లేని రాష్ట్రంగా AndhraPradesh ను మిగిల్చారని ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ మంత్రి నారాయణతో కలిసి ప్రకాశం జిల్లా అద్దంకిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో వారు పాల్గొన్నారు. ముందుగా ద్వారకా నగర్లో 4.60 కోట్లతో నిర్మించిన హబ్ స్టేషన్ను మంత్రులు ప్రారంభించారు. అనంతరం అద్దంకి టౌన్ మొండితోక పాలెంలో 7.25 కోట్లతో పూర్తి చేసిన సీసీ రోడ్లను, డ్రైనేజీ కాలువలను మంత్రులు ప్రారంభించారు. అద్దంకి టౌన్లోని వనమూర్తి పాలెంలో 15 లక్షలతో నిర్మించిన కమ్యూనిటీ హాళ్లను ప్రజలకు అంకితం చేశారు. అద్దంకి జూనియర్ కళాశాలలో 25 లక్షల సిఎస్ఆర్ నిధులతో నిర్మించిన డైనింగ్ హాల్ భవనాన్ని ప్రారంభించారు. ఇక ఆ తర్వాత అదే కళాశాలలకు చెందిన సుమారు 230 మంది విద్యార్థిని విద్యార్థులకు నెట్ క్యాప్ అసిస్ట్ సేవా సంస్థ సహకారంతో ఉచితంగా సైకిళ్లను మంత్రులు నారాయణ, గొట్టిపాటి రవికుమార్లు విద్యార్థులకు అందించారు.
కొంచెం వెనక్కి రండి అమ్మా, కొంచెం వెనక్కి రండి అమ్మా, కొంచెం అటు.
డ్రైన్స్ అన్ని కూడా మంత్రి గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే మంత్రి గారిని అడిగాను, ఎమ్మటే 7.5 కోట్లు ఇచ్చారు. ఇవన్నీ తొందరగా పూర్తి చేయండి, ఇంకెంత కావాలో ఇస్తాను, ఊరక డబ్బులు ఇచ్చి ఉపయోగం లేదు, అన్ని కంప్లీట్ చేయండి, వర్క్ చేసేయండి, మళ్ళీ రండి, ఎంత కావాలంటే అంత తీసుకెళ్ళండి అని చెప్పారు. వాళ్ళు ఆయన చేతుల మీదుగానే ప్రారంభోత్సవం చేసుకున్నాం. కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్ ఇవన్నీ కూడా మళ్ళీ శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా ఎప్పటి నుంచో మన పశుపతి పాలెంలో ఒక కమిటీ హాల్ కట్టాము, దాన్ని పూర్తి చేసుకోలేకపోయాము. వాళ్ళు మన ప్రభుత్వం రాగానే మళ్ళీ 15 లక్షల రూపాయలు మున్సిపల్ నిధులతోటి ఒక కమ్యూనిటీ హాల్ పూర్తి చేసుకున్నాం, ఇప్పుడే ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా మన కాలేజీకి డైనింగ్ హాల్ అడిగారు, సిఎస్ఆర్ నిధుల ద్వారా మనం ఒక డైనింగ్ హాల్ 30 లక్షల 25 లక్షల రూపాయలతో ఒక డైనింగ్ హాల్ కూడా మనం ఇవాళ ప్రారంభించుకున్నాం. అదేవిధంగా పోయినసారి ఇక్కడ ఉన్న స్కూల్ పిల్లలకి మనం సైకిల్ ఇచ్చే రోజు మన ప్రిన్సిపల్ గారు కూడా వచ్చారు. మీరు ఓన్లీ స్కూల్ పిల్లలకి ఇస్తున్నారు, మా కాలేజీ వాళ్ళకి కూడా ఇవ్వమని అనగానే మన నెట్ క్యాప్ వాళ్ళు చెప్పాము. మన నెట్ క్యాప్ వాళ్ళు ఎమ్మటే 200 సైకిల్ అరేంజ్ చేయమంటే 200 సైకిల్ అరేంజ్ చేశారు. నిన్నగా మొన్న కూడా పాలిటెక్నిక్ వాళ్ళు కూడా ఒక 60 మంది పిల్లలు ఉన్నారన్నారు. వాళ్ళకు కూడా ఒక వారం రోజులు 10 రోజుల్లోనే అడిగి వాళ్ళకు కూడా చేపిస్తాము. ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ మనం సబ్స్టేషన్ కూడా ఓపెన్ చేసాం. దాదాపు 4.5 కోట్ల రూపాయలతోటి అద్దంకిలో ఎక్కడ కూడా లో వోల్టేజ్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఓ 4.5 కోట్లతో చేసాం. అది కాక దాదాపు ఇప్పటికి 1800 స్తంభాలు మార్చాం మనం. మొత్తం అద్దంకి టౌన్ మొత్తం మీద 1800 పైన స్తంభాలన్నీ కూడా మార్చడం జరిగిందనమాట. ఎన్ని కార్యక్రమాలు అన్ని చూసే తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నారాయణ గారు కూడా ఏ జరిగినా సరే అద్దంకి అంటే ఏ జరిగినా సరే కాదనుకుంటూ ఇస్తున్నారు. ఇదే కాకుండా నారాయణ గారు వాళ్ళ అమ్మాయి కూడా స్కూల్ డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక స్కూల్ తీసుకొని అంతర్జాతీయ ప్రమాణాలతోటి చాలా అద్భుతంగా చేసి ఎంతోమంది ప్రశంసలు. నిన్న నేను పేపర్లో చదివాను. అదే కాకుండా ఇంకో మరో 15 స్కూల్స్ తీసుకొని ఇవన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్ తోటి ధీటుగా ఉండాలి, పేద విద్యార్థులు కూడా మంచి విద్య అందాలనే ఉద్దేశంతో నారాయణ గారు ఓ పక్కన స్కూల్స్ రన్ చేస్తా కూడా ఆయన అదే విధంగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా నాకు తోచినంత కార్యక్రమాలు చేయాలి అని చెప్పి వాళ్ళ అమ్మాయి పెట్టి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నారు నారాయణ గారు. నారాయణ గారికి కూడా ప్రత్యేక అభినందనలు. డ్రైన్స్ అన్ని కూడా మంత్రి గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే మంత్రి గారిని అడిగాను, ఎమ్మటే 7.5 కోట్లు ఇచ్చారు. ఇవన్నీ తొందరగా పూర్తి చేయండి, ఇంకెంత కావాలో ఇస్తాను, ఊరక డబ్బులు ఇచ్చి ఉపయోగం లేదు, అన్ని కంప్లీట్ చేయండి, వర్క్ చేసేయండి, మళ్ళీ రండి, ఎంత కావాలంటే అంత తీసుకెళ్ళండి అని చెప్పారు. వాళ్ళు ఆయన చేతుల మీదుగానే ప్రారంభోత్సవం చేసుకున్నాం. కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్ ఇవన్నీ కూడా మళ్ళీ శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా ఎప్పటి నుంచో మన పశుపతి పాలెంలో ఒక కమిటీ హాల్ కట్టాము, దాన్ని పూర్తి చేసుకోలేకపోయాము. వాళ్ళు మన ప్రభుత్వం రాగానే మళ్ళీ 15 లక్షల రూపాయలు మున్సిపల్ నిధులతోటి ఒక కమ్యూనిటీ హాల్ పూర్తి చేసుకున్నాం, ఇప్పుడే ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా మన కాలేజీకి డైనింగ్ హాల్ అడిగారు. సిఎస్ఆర్ నిధుల ద్వారా మనం ఒక డైనింగ్ హాల్ 30 లక్షలది.